Hi viewers, ఈరోజు Valentine's Day, ప్రేమికుల రోజు అంటారు. సరే, ప్రేమికుల రోజు ఈ రోజే ఎందుకు? అసలు దీని వెనుక ఉన్నటువంటి కథ ఏంటి? ఓ మనిషి చనిపోయినటువంటి రోజును ప్రేమికుల రోజు అని జరుపుకుంటారండి. ఏ మనుషులండి వీళ్ళు కొంతమంది అంటూ ఉంటారు. మరికొంతమంది ఈరోజు అసలు ఈ ప్రేమికుల రోజు అంటూ యూత్ చెడిపోతున్నారు, ఏదేదో చేస్తున్నారు మరికొంతమంది అంటారు. సో చెప్పుకోవాలంటే చాలా ఉంటాయి, కానీ నేను సింపుల్గా చెప్పేది ఏంటంటే అసలు ఈ Valentine's Day ఎందుకు వచ్చింది సింపుల్గా చెప్తాను. కొంతమంది before common era, that means క్రీస్తు పూర్వం అన్నట్టుగా మాట్లాడతారు, అంటే సామాన్య శకం పూర్వం అన్నట్టుగా. మరి కొంతమంది క్రీస్తు శకం అన్నట్టు, అంటే కామన్ ఎరా రెగ్యులర్ ఫార్మాట్లో అన్నట్టు సామాన్య శకం. నిజమేనంటే కామన్ ఎరా అంటే సామాన్య శకం రెండు వందల అరవై తొమ్మిది, అంటే క్రీస్తు శకం ఏంటంటే క్రీస్తు పుట్టాడు, చనిపోయారు, ఆ తర్వాత కౌంట్ చేస్తే రెండు వందల అరవై తొమ్మిదవ సంవత్సరం, సామాన్య శకం రెండు వందల అరవై తొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగున సెయింట్ వాలంటైన్ అనే ఒక మత గురువుని, క్యాథలిక్ చర్చిలో మత గురువు ఉన్నటువంటి వ్యక్తిని ఈరోజు చంపేశారు. ఊరేసి చంపేసి ఆ తర్వాత మొత్తం కూడా తగలబెట్టేశారు. క్లాడస్ అని చెప్పేసి క్లాడస్ టూ, అప్పుడు అతను ఈ రోమ్ సామ్రాజ్యానికి సంబంధించి చక్రవర్తి, అంటే Roman సామ్రాజ్యం. ఇతను చక్రవర్తి ఉన్నటువంటి మూమెంట్లో ఆ సామ్రాజ్యం ప్రపంచం చాలా స్ట్రాంగెస్ట్గా ఉండాలి. కారణం ఏంటి? తను ఒకటి గట్టిగా నమ్మాడు, యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పెళ్ళిళ్ళకి దూరంగా ఉండి, ప్రేమకు దూరంగా ఉండి, యుద్ధంలో సైనికులుగా పనిచేసిన, మన రాజ్యంలో సైనికులుగా వాళ్ళు ఉన్నా ఇక మనం చూసి అవతల వాళ్ళు భయపడతారు, అండ్ మోర్ అవర్ మనం ఇంకా స్ట్రాంగ్ అవ్వచ్చు అన్నది అతనికి ఇంటెన్షన్. అందుకని ఏం చేస్తారంటే వాళ్ళ రాజ్యంలో ఈ యువకులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవద్దని చెప్పేసి చెప్పేశాడు. అయినా కానీ ఆయన రాజ్యంలో పెళ్ళిళ్ళు జరుగుతూ ఉన్నాయి యువకులకి. జరిగిన తర్వాత ఏం చేస్తాడు, అసలు ఎలా జరుగుతుంది ఏంటని చెప్పేసి చూస్తాడు. అప్పుడు ఈ క్యాథలిక్ చర్చిలో మతాధికారిగా ఉన్నటువంటి ఈ సెయింట్ వాలంటైన్ అనే వ్యక్తి ఏం చేస్తున్నాడు? అసూయ, ద్వేషం, స్వార్థం, పగ, కుళ్ళు, కుట్ర ఇటువంటివన్నీ ఏవైతే ఉన్నాయో వాటన్నింటి కూడా జయించాలంటే ప్రేమ ఒక్కటుంటే చాలు అంటాడు. ఇరుగు పొరుగు రాజ్యాలతో మనకు ఉండాల్సింది ప్రేమ, ఇరుగు పొరుగు జనాలతో మనకు ఉండాల్సింది ప్రేమ. యువకులుగా ఉన్నటువంటి వాళ్ళు నచ్చిన వారిని ప్రేమించి పెళ్లి చేసుకొని సంతోషంగా బ్రతకండి. స్వార్థంతో ఆ చక్రవర్తి కోసం, ఆ క్లాడస్ కోసం మీరంతా పెళ్ళిళ్ళు మానేయటం ఏంటి? వద్దు, ప్రేమించండి, పెళ్ళిళ్ళు చేసుకోండి అని చెప్పేసి పిలుపునిచ్చి పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటాడు. ఇది ఆ క్లాడస్ రాజుకు తెలిసిన తర్వాత ముందు బట్రాండ్రా అని చెప్పేసి తీసుకొచ్చి అతనికి ఉరిశిక్ష విధిస్తాడు. అది ఫిబ్రవరి పద్నాలుగున రెండు వందల అరవై తొమ్మిదవ సంవత్సరం. ఎప్పుడైతే తను మరణించాడో ఇక ఎవరి కోసం మరణించాడు, ఎందుకు మరణించాడు అని చెప్పేసి అంతా కూడా మాట్లాడుకోవడం మొదలెట్టారు. అప్పుడు ప్రేమను పంచాలి, ప్రేమతోనే ఎవరైనా సరే జయించవచ్చు, ప్రేమతోనే ఈ ప్రపంచం అంతా కూడా గొప్పగా ఉండిద్దని చెప్పాడు. అందుకని ఆయన చంపారు. ఆయన చనిపోయిన రోజునే మనం ప్రేమికుల రోజు జరుపుకుందాం, వాలంటైన్స్ డేని పెట్టుకుందాం అని చెప్పేసి ఆయన మరణించిన మూడు వందల సంవత్సరాలకి అప్పుడు ఉన్నటువంటి కొంతమంది చక్రవర్తులు ఇక వాళ్ళు వీళ్ళు ఓకే అన్నారు. ఇక ఆ తర్వాత నెమ్మదిగా ఆ దేశం ఈ దేశం మొత్తం పాకేసింది. మన దేశంలో వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై తర్వాత నుంచి బాగా ఇది ఫేమస్ అయిపోయింది. ఇక గత కొద్ది సంవత్సరాలకైతే మాత్రం ఈ Valentine's Day రోజు మాత్రం ఎక్కడన్నా జంట కనిపిస్తే చాలు, వాళ్ళ అన్న చెల్లెళ్ళ ఫ్రెండ్సా ఇవన్నీ అనవసరం, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయటాలు కొడతలు ఇటువంటివన్నీ చేస్తున్నారు. అది తప్పు అసలు. మీరెవరు ఆ రకం చేయటానికి? మరి ఈ రోజు ఎందుకు చేస్తారు, మరి మిగతా రోజు ఎందుకు చేయట్లా? మీ ఇళ్ళలో మీరు ఎలా ఉన్నారు? సో నేనేమంటానంటే మీ కళ్ళ ముందు తప్పు జరుగుతుంది అనుకుంటే నిలదీయండి, తప్పు జరగకుండా అడ్డుకోండి, అండ్ ఎవరు కంప్లైంట్ వాళ్ళు వాళ్ళకి ఇవ్వండి. అంతే తప్ప వాళ్ళది నార్మల్గా ఉన్నప్పుడు వారిని నిందించడము, ఫోటోలు తీసి ఇబ్బంది పెడతాము, వేధించడం ఇది తప్పు. ఆల్రెడీ ఉత్తరప్రదేశ్లో ఎవరో ఏకంగా లాఠీలకి నూనె ఏదో రాసేసి మేము కొడతాం గిడతాం, వాళ్ళ మీద సుమోటో కేసు పెట్టాల్సింది అసలు. సరే అని చెప్పి ఎవరు పట్టించుకోవాలి. మరికొంతమంది ఈ వాలంటీర్స్ సంబంధించి ఇంకోటి చెప్తారు. ఇందాక నేను చెప్పిన స్టోరీని, ఈ వాలంటైన్ని జైల్లో పెడితే ఆ జైలర్ కూతురు కూడా ఇతనితో ప్రేమలో పడింది. చనిపోయే ముందు కూడా you are my Valentine అని చెప్పేసి తను ఇస్తాడు, ఒక లెటర్ పంపుతాడు. అందుకని చెప్పి చనిపోయే ముందు కూడా నేను ప్రేమను కోరుతున్నట్టుగా అని చెప్తుంతో ఇక ఆ నుంచి ప్రేమికుల రోజు అంటే చనిపోయే ముందు కూడా ప్రేమ ప్రేమనే కోరిద్ది అన్నట్టుగా అదొకటి ప్రచారం. ఈ క్లాడస్ టూ కూతురు ఎవరైతే ఉన్నారో ఆమె వాలంటీర్తో ప్రేమలో పడుతున్న అదొక ప్రచారం. ఇలా రకరకాలు నడుస్తున్నాయి. బట్ అంతా గుర్తుంటుంది ఒకే ఒకటి, ఆ రాజు తన సైన్యంలో యూత్ యూత్ ఉండాలి అనుకున్నాడు. బట్ ఇతనేమో యూత్ సైన్యంలో వద్దురా బాబు, హ్యాపీగా పెళ్లి చేసుకుని బతికేయండి రా బాబు, ప్రేమించండి రా బాబు అని అన్నాడు. అందుకు ఆ చక్రవర్తి కోపం వచ్చి తను చంపేశాడు. ఎందుకు చనిపోయాడు ఏంటంటే ప్రేమని ప్రచారం చేస్తున్నాడని చెప్పేసి చంపారు. సో ఆయన చనిపోయిన రోజునే మన ప్రేమికుల రోజుగా జరుపుకుందని చెప్పేసి అంతా అనుకున్నారు అక్కడ ఉన్న వాళ్ళు. ఆ తర్వాత వచ్చిన చక్రవర్తులు ఓకే అన్నారు. ఇంకా అది కంటిన్యూ అవుతూ ఉంది. ఇంక తెలిసిందే కదా, business business business, Valentine's Day Valentine's Day అన్నారు, నానా హడావుడి, ఆఫర్లు అవి ఇవి ఇవి చేశారు. చివరికి ఏమైంది, కొన్ని చోట్ల ఏమో అఫీషియల్గా జరుపుకుంటూ ఉంటే ఎక్కడ ప్రపంచంలో ఏ రో ఏ ఒక్క దేశంలో కూడా ఈ రోజు గురించి సెలవు లేదండి. ఓకే, అది గుర్తుంచుకోండి. బట్ కొంతమంది మాత్రం ఆఫర్లని అవన్నీ ఇవన్నీ హడావుడి చేయడం కోసమే దీన్ని ఇంకొంచెం గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాడు. మరి కొన్ని చోట్ల మాత్రం ఇందా నేను చెప్పాను, కర్రలు పట్టుకొని తాలిబొట్లు పట్టుకొని కెమెరాలు పట్టుకొని హడావుడి చేస్తూ ఉంటారు. బట్ నేను హార్ట్ఫుల్గా చెప్తున్నా, తప్పు చేస్తే తప్పు కనిపిస్తే నిందించండి, అండ్ మోర్ ఓవర్ శిక్షించండి. అది కూడా మీరు వద్దు, చట్ట ప్రకారం. తప్పు కాదు నార్మల్గా ఉన్నారనుకున్నప్పుడు వదిలేయండి, ఓవర్ యాక్షన్ చేయకండి. ఎందుకంటే ఈ రోజు వదిలేస్తే మిగతా రోజులు మీరు ఎలా ఉన్నారంటో ఒకసారి చూసుకోండి.